మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Megastar Chiranjeevi హీరోగా వశిష్ఠ డైరెక్షన్ లో వస్తున్న విశ్వంభర సినిమా మీద ప్రస్తుతం ప్రేక్షకుల్లో విపరీతమైన అంచనాలైతే ఉన్నాయి. ఇక వాటిని అందుకోవడానికి చాలా కష్టపడుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకు అంటే ప్రేక్షకుడి యొక్క ఆలోచన ధోరణిని బట్టి ఆ సినిమాని సక్సెస్ చేసే దిశగానే చిరంజీవి తీసుకెళ్తున్నట్టుగా తెలుస్తుంది. ఒక సినిమా సక్సెస్ అవ్వాలి అంటే దాని వెనుకల చాలామంది కృషి చేయాల్సి ఉంటుంది. అలాగే చిరంజీవి మాత్రం తనదైన స్థాయిలో భారీ బడ్జెట్ పెట్టి ఈ సినిమాని తెరకెక్కిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇదిలా ఉంటే ఇంతకు ముందు రజనీకాంత్ హీరోగా వచ్చిన జైలర్ సినిమాలో Mohan Lal, Shiva Raj Kumar, Mohan Lal, Shiva Raj Kumar లతో చిన్న గెస్ట్ అపీరియన్స్ చేసినట్టుగానే ఈ సినిమాలో కూడా శివరాజ్ కుమార్ తో ఒక చిన్న గెస్ట్ అపియరెన్స్ చేయించబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఆయన ఎందుకు చేయిస్తున్నారు అంటే కన్నడలో ఆయన సూపర్ స్టార్ గా వెలుగొందుతున్నాడు కాబట్టి కన్నడ మార్కెట్ ని క్యాష్ చేసుకోవడానికి ఇలాంటి ఒక చిన్న ట్రిక్ ప్లే చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి జైలర్ సినిమాలో ఆయన క్యారెక్టర్ పేలినట్టుగా ఈ సినిమాలో కూడా అంత బాగా ఎలివేట్ అవుతాయా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఒకవేళ ఈ సినిమా కనుక సూపర్ సక్సెస్ అయినట్టయితే చిరంజీవి తనను తాను మరోసారి మెగాస్టార్ గా ఎస్టాబ్లిష్ చేసుకున్నవాడు అవుతాడు. ఇక మొత్తానికైతే ఈ సినిమా మీదనే చిరంజీవితో పాటు ఆయన అభిమానులు కూడా భారీ ఆశలు పెట్టుకున్నారు. చూడాలి మరి ఈ సినిమా ఆశించిన మేరకు సక్సెస్ అవుతుందా లేదా అనేది. ఇక ఈ సినిమా చిరంజీవి మరికొన్ని సినిమాలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.